అన్న జై మాతాది. ఇక్కడ నిన్న జరిగిన ఏదైతే ఘటన ఉందో అది చాలా బాధాకరం. మా హిందువుల మీద అసలు ఎందుకు ఇట్లా దాడి చేస్తున్నారు మిగతా కులాల వాళ్ళు, మాకు అర్థమైతలేదు. దీన్ని ఒక్కడే పరిష్కారం చెప్తాడు. చట్టపరంగా ఆయనకి ఏం చేయలేము. ఎందుకంటే చట్టపరంగా పోతే ఆయన లాని అడ్డం పెట్టుకొని, చట్టంగా అడ్డం పెట్టుకొని బయటికి వచ్చేస్తారు. ఎందుకంటే వాళ్ళ దాంట్లో మెంటల్లీ రిటార్డ్ పీపుల్ చాలా ఉంటారు. ఆయన మెంటల్లీ ఇల్లు ఉంటాడు. అదే ఆ- అది అడ్డం పెట్టుకొని ఆయనకి బయటకు తీసుకొచ్చేస్తారు. దీని బదులు మనం చేయాల్సింది ఏంటంటే సింపుల్గా ఆయన ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ ఆయన కోసేసి ఆయన రక్తంతో ఈ గుడిని పరిశుద్ధంగా చేయాలి. ఇదే నేను కోరుకునేది ప్రభుత్వాన్ని.
రాత్రి ఎన్ని గంటలకు జరిగింది? రాత్రి.
ఇది రాత్రి కనీసం ఒక టెన్ లెవెన్కి జరిగింది అనుకుంటాను. మాకు కూడా అంత ఐడియా లేదు. దాని తర్వాత వాట్సాప్లో మాకు ఏదైతే ఇన్ఫర్మేషన్ వచ్చిందో దాన్ని బట్టి మేము ఇక్కడ వచ్చినాము. మేము చిన్నప్పటి నుంచి ఇక్కడ ఉన్నాం. మేము చిన్నప్పటి నుంచి ఇక్కడ బోనం ఎక్కిస్తాము. మా మా మనోభావాలు ఏదైతే ఉన్నాయో, మా మా దైవత ఏదైతే ఉన్నదో, మేము ఈ రోడ్డు మీద నుంచి ఇట్లా వస్తుంటే పోతుంటే అమ్మవారికి మొక్కేసి పోతాం. ఎందుకంటే మేము ఏ పని మీద అయితే పోతున్నామో ఆ పని ఖచ్చితంగా మంచిగా జరగాలని మేము కోరు మొక్కిపోతాము. మళ్ళీ ఆ పని అయిపోయింది, అది ఇంటికి వచ్చేటప్పుడు అమ్మ ధన్యవాదాలు, మా పని మంచిగా జరిగింది, ఆ నీ ఆశీర్వాదం మాతో ఎప్పుడు ఉండాలని మేము కోరుకొని మొక్కుకొని పోతాము. అట్లాంటి మా మనోభావాలు ఉన్న గుడిని వాడు ఇట్లా గలీ ఆ, ఇంత చండాలమైన పని చేసాడంటే అది మేము చెప్పడానికి కూడా సిగ్గు అనిపిస్తుంది. అసలు వీళ్ళకి ఎందుకు ఇట్లా ట్రైనింగ్ ఇస్తుండ్రు? ఇట్లా వీళ్ళ ఇట్లాంటి ట్రైనింగ్ సెంటర్లు కొన్ని ఉంటాయి. అవన్నీ పట్టుకొని ఇంటెలిజెన్స్ వాళ్ళకి అన్ని ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఆ ఇంటెలిజెన్స్ వాళ్ళు ఇట్లాంటి ట్రైనింగ్ సెంటర్ పట్టుకొని అక్కడ వాళ్ళని నిలదీయాలి. కానీ మొత్తం అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తారు? చట్టపరంగా వస్తారు. ఆయన పె- పె- పెద్దోళ్ళు కొంతమంది చెప్పారు చట్టపరంగా ఆయన మీద యాక్షన్ తీసుకోవాలి. ఏం యాక్షన్ తీసుకుంటారన్న? చట్టపరంగా ఆయన మీద యాక్షన్ తీసుకుంటే వాడు సింపుల్గా ఏమంటే నేను మెంటల్లీ రిటైర్డ్ అయినా ఒక సర్టిఫికేట్ తీసుకొచ్చి ఆయన పక్కన జరిగిపోతాడు. అట్లా చేయకుండా ఒక్కసారి ఇక్కడ నించోబెట్టి పబ్లిక్ ముంగట రోడ్డు మధ్యన నరకాల్ న- ఆయన తల నరికి ఆయన బాడీని ప- పదార్థ ముక్కలు చేసి ఆ రక్తంతోని ఈ రోడ్డు పరిశుద్ధం చేసి అప్పుడే తెలుస్తుంది వీళ్ళకి ఈ కొడుకులకి ఎట్లుంటుందో మా కథ అని.